హాయ్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ అండి. రెడీమేడ్ డ్రెస్ అనుకున్నారు. అయితే అది ఎలా స్టిచ్చింగ్ చేశానా, ఎలా cutting చేశానా అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. cutting చేసిన వీడియో ఏంటంటే ఫుల్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి భయం వేసిద్ది న్యూగా ఎలాంటి డ్రెస్సులు తెచ్చుకున్న స్టిచ్చింగ్ చేయాలంటే. అందుకని మీకు చూపిస్తాను cutting. అది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ పైది మెటీరియల్ అండి. ఇప్పుడు క్రేప్ వచ్చేసరికి 2 మీటర్స్ ఇచ్చారండి. 2 మీటర్స్ ఇస్తే 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. అలా 4 ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత పైన ఒక మార్జిన్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి కింద ఒక మార్జిన్ చేసుకోవాలి. వాళ్ళ పొడవు వచ్చేసరికి డ్రెస్ వచ్చేసరికి 40 అంగుళాలు ఉంది. లైనింగ్ వచ్చేసరికి 38 అండి. అయితే నడుము టక్స్ హిప్ సీటు దగ్గర పొడవు వచ్చేసరికి 22 అండి. నెక్స్ట్ వచ్చేసరికి నడుము వచ్చేసరికి 31 అండి. చెస్ట్ వచ్చేసరికి 37. అయితే మన షోల్డర్ 32 నడుముకి ఎంత తీసుకుంటాం, 5.5 బ్లౌజ్కి. అప్పుడు మనం డ్రెస్కి వచ్చేసరికి 6 అంగుళాలు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 3 నెక్ డౌను, షోల్డర్ వచ్చేసరికి 3, సంక డౌన్ వచ్చేసరికి 6, చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి 9.75 అండి. అక్కడ నుంచి మనం టక్స్కి 22 పెట్టుకున్నాం కదండి, ఆ రెండింటికి మధ్యలో నడుము సైజు పెట్టేసుకోవాలి. అప్పుడు 32 అంటే ఎంత అండి, 8 వస్తుంది నాలుగో భాగం. అలా మార్జిన్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి హిప్ సీటు లూజ్ అండి. 42 వచ్చింది కాబట్టి నాలుగో భాగం వచ్చేసరికి 20.5 10.5 వస్తుందండి. 42 కాబట్టి సగం వచ్చేసరికి 21, 21లో సగం వచ్చేసరికి 10.5. అలా మార్జిన్ చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి స్టోన్స్ కాబట్టి మామూలు ఉజ్జాయింపు వెనకాల నెక్ వరకు డ్రాప్ చేశాను ఫ్రెండ్స్. చెస్ట్ మార్కింగ్ చేశాను. నెక్స్ట్ నడుము మార్జిన్ చేశాను. ఇప్పుడు హిప్ సీటు లూజ్ మార్జిన్ చేస్తున్నా 10.5. మనం అక్కడ హిప్ దగ్గర 10.5 పెడితే కిందకి వచ్చేసరికి అంగుళన్నర ఎగస్ట్రా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 10.5కి అంగుళన్నర కలుపుకుంటే ఎంత, 12 అంగుళాలు. 12 అంగుళాలకి మార్జిన్ పెట్టుకోవాలి. 10.5, 1.5, 12 అలా మార్జిన్ పెట్టేసుకొని ఇప్పుడు కలిపేసేయాలి. అలాంటి స్కేల్ ఉన్నాయనుకోండి చాలా సులువుగా అయిపోతాయి మనకి. సేమ్ అలానే మనం మార్జిన్ చేసుకున్న తర్వాత నడుము హిప్ సీట్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఒక అంగుళం పెట్టేసుకొని మళ్ళీ మార్జిన్ చేసుకోవాలి. పైకి వచ్చేసరికి 2 అంగుళాలు ఖర్చు పెట్టేసుకొని మార్జిన్ చేసుకోవటమే ఫ్రెండ్స్. మీకు కొంచెం అర్థం కాకపోతే జూమ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో తీయడానికి నేను స్టాండ్కి పెట్టేసుకొని తీసుకున్నాను. ఈ లోపున స్టూడెంట్ వచ్చేస్తే వీడియో తీసిద్ది.
అలా గీసేసిన తర్వాత మన సంకకు వచ్చేసరికి అంగుళన్నర పెట్టుకోవాలి. డ్రెస్కి వచ్చేసరికి అంగుళన్నర పెట్టేసుకుని మార్జిన్ చేసుకోవాలి. వాళ్ళ హ్యాండ్ సంకకు వచ్చేసరికి 8 అంగుళాలు వచ్చింది. 8 అంగుళాలు వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ వాళ్ళ హ్యాండ్ వచ్చేసరికి ఫుల్ పొడవు అండి, మనకి సంబంధం లేదు. హ్యాండ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నా, సంక 8 వచ్చిందా లేదా అని. ఒకవేళ రాకపోతే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. కరెక్ట్గా వచ్చేసింది, కొంచెం హాఫ్ ఇంచ్ తేడా వచ్చింది. మళ్ళీ నేను హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు cutting చేస్తున్నాను. మనం సేమ్ ఒకేలా కట్ చేసుకోవాలి. ఆ క్లాత్ అనేసరికి మనకి హ్యాండ్స్కి ఉపయోగపడిద్ది ఫ్రెండ్స్. ఒకవేళ మనం నిడు ఎటువైపు హ్యాండ్స్కి వస్తుందో చూసుకొని మనం జాగ్రత్తగా ఫోల్డింగ్ అనేది సరి చేసుకొని కూడా కట్ చేసుకోవాలి. ఒక్కోసారి వాళ్ళు ఇచ్చిన క్లాత్ తక్కువైతే, క్రేప్ కాబట్టి పెద్ద పన్నా వచ్చింది కాబట్టి సరిపోయిందండి. అదే పాలిస్టర్ అనుకోండి చిన్న పన్నా వస్తుంది కదా, అప్పుడు 2.5 తీసుకోవాలి వాళ్ళు. ఇది బ్యాక్ నెక్ కాబట్టి కట్ చేశానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి కట్ చేయలేదు, సేమ్ అలానే ఉంచేసాను. ఇప్పుడు లైనింగ్ మీద, డ్రెస్ లైనింగ్ మీద పెట్టాను. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను కట్ చేయలేదు, సేమ్ జాయింట్ చేసే తర్వాత తిప్పేసి కట్ చేసా ఫ్రెండ్స్. ఆ కొంచెం అడ్జస్ట్ ఎందుకు చేశానంటే హ్యాండ్కి సరిపోవాలి కదా అందుకు. హ్యాండ్ పొడవు వచ్చేసరికి 6 అంగుళాలు తీసుకున్నానండి. 6 అంగుళాలు పొడవు తీసేసుకొని పైన ఒక మార్జిన్ కిందకు ఒక మార్జిన్ చేశాను. మార్జిన్ చేసేసరికి వాళ్ళు నడుం సైజ్ వచ్చేసరికి 32 అండి. 32 అయితే 3.2కి హ్యాండ్ డౌన్ పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని ఒక మార్జిన్ చేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఇక్కడికి వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 6.5 ఉంది. పైన 1.5 పెట్టుకోవాలండి హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర. అక్కడ నుంచి మనం మార్జిన్ 8 అంగుళాలకి మార్జిన్ పెట్టేసుకొని 6 అంగుళాలకి 8 అంగుళాలకి మార్జిన్ కలిపేయాలి, 2 అంగుళాలు ఖర్చుకి. ఇప్పుడు 6 స్కేల్ పెట్టేసి హ్యాండ్ కర్వ్ గీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా గీసిన దాన్ని బట్టి మనం హ్యాండ్కి ఉంది కదండి, దాన్ని పెట్టేసి జాయిన్ చేసి కట్ చేసేస్తాను. ఎందుకంటే కొద్దిగా ముక్కు ఉంది కాబట్టి ఆ క్లాత్ అనేది నేను కట్ చేయలేదు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్టు నాకు ఎంతో యూజ్ఫుల్ అయిపోయింది.